హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మిరపనార మన ఎద్దుల బండిలో వేసుకొని అయితే చేను దగ్గరికి పోతా ఉండాము. ఈ రోజంతా అదే పని. స్వీట్ కార్న్ నార అయితే స్వీట్ కార్న్ గింజలు అయితే నాటుతూ ఉన్నారు. ఆరుగురు మంది జనాలు అయితే వచ్చారు. తొందరగా అయిపోతుంది స్వీట్ కార్న్ నాటింది. తర్వాత అయితే మిరపనార నాటాలన్నమాట. మాకు వేసుకొస్తానే అంటే నర్సరీ దగ్గర నుంచి ఆటోలో వేసుకొస్తుంది. అట్లే ఆటోలోనే పోయేకి చేను దగ్గరకు దావైతే లేదు. దావ ఎట్లుందో చూపిస్తారండ. చెరువు నిండిపోయి ఆ నీళ్ళ కీలేరంతా ఆ నీళ్ళల్లో ఆటో అయితే పోదు. అందుకోసం మన ఎద్దుల బండ్లు అయితే పోతా ఉండము. పొద్దు పొద్దున్న ఇలా అయితే పోతా ఉండము. ఇది మన బుజ్జి ట్రాక్టర్ ఎన్నిటికి ఉపయోగపడుతుందో ఈ ట్రాక్టర్ అయితే. కానీ పోతా పోతా వీడియో తీయలేను నేను. మా ఊరి అంటే మా పల్లె అందాలను చూడండి. బంతి, ఎల్లో బంతి, రెడ్ బంతి అన్నమాట. అంటి చెట్లలో గనాల పైన నాటిండేది. మా ఊరు దసన్నోళ్ళదన్నమాట ఇది. వరి మడి అయితే కోతకు వచ్చింది, మాది కూడా వచ్చింది కొయ్యల్లా. ఈ పనులంతా అయిపోతే వరి మడి కోత పని అన్నమాట. చూడండి ఆవులు అన్నమాట. మా సైడ్ అయితే గేదెలు ఉండవు, ఆవులే ఉంటాయి. ఒక్కొక్క సైడ్ అయితే గేదెలు ఎక్కువగా ఉంటాయి, మా సైడ్ అయితే ఆవులు ఉంటాయి. దావు బాగలేదు అని చెప్పినాను కదా, చూడండి ఆ చెరువు నిండిపోయి ఇట్లయితే నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈ నీళ్ళల్లోనే పోవాల, అందుకే ఆటోలు గన రావు మాకు. ఇవంతా నీళ్ళే, ఊరి వరకునే వస్తాయి. ఇంక ఇక్కడ రావాలంటే ట్రాక్టర్లో అట్లే రావాల ఈ నీళ్ళల్లో. ఇంకా చూపిస్తాను ముందర ఒక నీళ్ళు కదా, ఇక్కడ చూడండి, ఇదంతా కూడా నీళ్ళే అన్నమాట. అదంతా నీళ్ళే. ఇట్లా ఈ నీళ్ళనే పోవాల. వెనక చూడండి, మన ట్రాలీ బండి అయితే నీళ్ళల్లో వస్తా ఉంది. నీళ్ళల్లో అయినా వచ్చేయగలను నేను మీ వెనకంటి అని చెప్పుకుంటూ అయితే వస్తా ఉంది. ఇట్లా చెరువులో నీళ్ళుంటే కీలేరంతా నీళ్ళే. మాదైతే ఆడ గడ్డ కాబట్టి, అంటే గడ్డ నేల కాబట్టి ఆడ మేము పంటలు చేసుకోగలుగుతా ఉన్నాము. ఆడ చూడండి, మా శశన్న బెండకాయలకు వస్తా ఉండాడు. అంటే వాళ్ళవేలేండి, దొంగలిస్తా ఉండేది కాదు, వాళ్ళవే బెండకాయలన్నా. ఇట్లా కనిపించిన వాళ్ళనంతా మాట్లాడించుకుంటా అన్న వదిన అక్క చెల్లి అని అట్లుంటాయి పల్లెటూరు ఆప్యాయత అనురాగాలు. నారైతే పెట్టేసి వస్తాడు మా ఇంటైనా. నేనైతే గింజలు నాటే దగ్గరికి పోతాను అన్నమాట. స్వీట్ కార్న్ అయితే నాటుతా ఉండరు. వాళ్ళ మొగాలు అయితే చూపించాలండి, అంటే ఇష్టం ఉండేది కదా. ఆరుగురు అయితే వచ్చిండ్రి, ఇంకిద్దరైతే సంఘంలో మీటింగ్ సంఘంలో సంతకం పెట్టాలంట. నేను వచ్చే కొందరికైతే వెళ్ళిరి. ఇంక నలుగురైతే నాటుతా ఉండరు. ఆ సైడ్ మొత్తం అయితే నాటేసిండరు. ఇంకా ఈ పక్క మాత్రం ఉంది. ఇది నాటేసి అయితే మిరప చె మిరప చెట్లు నాటల్లా. ఇట్లా ఒక్కొక్క సాలు పట్టుకొని నాటుతా ఉన్నారు. ఇట్లా పొడవునా పోతే పొడవు లైన్లు అయిపోతాయి, మళ్ళీ ఒక సూన్ మాత్రం ఉంటుంది. వాతావరణము చల్లగా ఉందంటే అడగాన నేల అడగాన గాలి తోలుతా ఉంది. మళ్ళీ ఇంకా తూటాను ఏమన్నా కురుస్తుందో ఏమో తెలీదు. అదేనండి తుఫాను, తూటాను అనేది. స్వీట్ కార్న్ నాటింది, ముక్కాలు భాగం అయితే అయిపోయింది. గింజలు అయితే సాలలేదు. డ్రిప్పులు నిన్న కొంచెం ఏడుస్తుంది, ఇంకొంచెం అయితే ఉంది. ఇందాక నేను కూడా ఈడుస్తుంది కట్లు కడుతున్నా, అప్పుడు వీడియో తీసుకునే కుదరదు, అందుకే కొంతసేపు మీరు ఈడ్చాను నేను వీడియో తీసుకుంటానని చెప్పి తీసుకుంటా ఉండామన్నమాట. ఒకరు లాస్ట్లో సెక్కితే ఇంక ఈ పక్క ఉండే వాళ్ళు ఈడ్చేది, ఈ పక్క కట్లు కట్టేది, మళ్ళీ ఇంకా కొదువుకు తెస్తే గింజలు నాటేది, ఆలో పచ్చిమిరపకాయలు చెట్లు నాటేది. ఇదన్నమాట కొత్త డ్రిప్పులు మేము పినోలెక్స్లో తీసుకుంటాము. ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు కడితే తొమ్మిది కట్టలు సబ్సిడీ రేట్లు అయితే ఇచ్చిరి. తొందరగా కూడా ఇచ్చేసిరి. శాంతిపురంలో పినోలెక్స్ చంద్రారెడ్డి అన్న దగ్గరికి పోతే అంటే మన కావాల్సిన మెటీరియల్ని బట్టి అయితే యూనిట్ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. గింజలు గింజలు నాటుతున్నా ఇంకా కొదువు ఉంది సాలదా. ఇప్పుడు మళ్ళీ మిరపనారు నాటేకపోతా ఉండాం అనమాట. వస్తా ఉన్నారు వెనకాల మన వాళ్ళంతా. మిరపనారు అయితే నాటల్లా. ఇట్లా ఎండలో కష్టపడుకొని బాధలు పడుకొని మాడ నీళ్ళు ఉండాలి కదా, ఖచ్చితంగా డబ్బా ఉండాలి, అందుకు డబ్బా మోసుకొని పోతా ఉండం. పొద్దున్న వేసుకొస్తాం కదా నార, బండిలోనే ఉంది, ఎద్దుల బండిలోనే, దీంట్లోనే నాటేది. ముందు టమోటాలు నాటింటిమి, దానికే చెత్త మందు కొట్టేసినాము. అట్లే నాటేస్తే దున్నే ఖర్చు గన తగ్గుతుంది అని. వాళ్ళు మధ్యాహ్నము అన్నం అయితే తినేసి తినేసి అయితే నారు నాటుతూ ఉండరు. ఇంక మా మామ ఆవులు తోలుకొని వచ్చినాడు. మా ఆవులంతా మా మామే అన్నమాట మేపేది. ఆ పక్క ఉండేది నాయనూరన్న. ఇంకా ఇందాక నారైతే ఎత్తుకొని వచ్చిస్తుంది నేను, వాళ్ళకి నాటుతూ ఉండరు అన్నం తినేసి కొంతసేపు పండుకొని. ఇప్పుడైతే పండు మిరపకాయలు ఒక లైన్ ఉండ ఈడిపించుకుంటాను, అది నా డ్యూటీ. ఓకే, నాయనూరన్న కూడా పోతాడా?
నానూరప్ప
కాశీకి పోతాడా ఆంటీ?
అది వాళ్ళకి గ్యాస్ ఇవ్వలేదంట. మొన్న ఎప్పుడో బస్సు పేలిపోయినంట గ్యాస్ వేసుకుపోయి. అందుకే వాళ్ళు గ్యాస్ ఇచ్చేలే మేము, మీరు ఓట్లలో తిని తిని తీసిమ్మనంట అంటారంట. అని కలెక్టర్ తాకు పోయి ఉండారంట, అర్జీ తీసుకొని ఇస్తాము గ్యాస్కి. రేపులే సోమవారం.
సోమవారమా?
ఏయ్
సరే. నువ్వు పోతావా?
మా
నువ్వు పోతావా ఆంటీ?
ఇదే కాసిన ఏడపోయేది గుడ్లు మేకలు మేపేది.
వాళ్ళైతే నార నాటుతున్నారు. మా మామ నేను అయితే మిరపండ్లు ఇడిపిస్తా ఉన్నాము. అట్లా మధ్యలో వీడియో తీసేది, మళ్ళీ ఫోన్ ఎత్తి పెట్టుకునేది. అవి చూస్తే తిడతాడు. పో ఏమన్నా పని చేసేటప్పుడు కూడా ఏమిటికమ్మా ఫోను అని వినపడదు మా మామకు సరిగా. కొంచెం దూరమే, అంటే ముందు టమోటాలు నాటి పక్క నాటి ఉంటాం కదా, అవి మాగిండాయి. అంత కోసి అయితే వేసుకుంటాము. ఇదంతా పోయింది, మా పని అంతా అయింది. మాసిన మగాలు వేసుకొని ఇంటికైతే పోతా ఉండాము. ఇంకా ఆటకైతే ఆటో వస్తుంది కట్టుపైనకి, వాళ్ళు పోతా ఉన్నారు. మన ట్రాక్టర్ ఈడుంది, ట్రాక్టర్ దగ్గరికి నేను పోవాలి ఇంకా.